వృషభ రాశి వారికి అఖండ రాజయోగం ఒక వ్యక్తి కారణంగా జూన్ నెల 20వ తేదీ లోపు అదృష్టమైన మార్పులు చూడబోతూ ఉన్నారు. మీరు ఇంకా మట్టిని పట్టుకున్న బంగారం వలె మీ జీవితం అయితే మారబోతుంది. వృషభ రాశి వారికి ఏ విధమైన అఖండ రాజయోగం కలగబోతోంది, ఒక వ్యక్తి కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి, పూర్తి జీవితం గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారికి 20వ తేదీ లోపు అంటే జూన్ నెల 20వ తేదీ లోపు మీరు జీవితంలో ఊహించలేనటువంటి మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే ఈ సమయంలో తొలగిపోతాయి. మీరు ఏ పని చేపట్టినా సరే చాలా సంతోషంగా ముందుకు సాగుతూ ఉంటారు. ఈ రాశి వారికి ఇది చాలా శుభప్రదమైన సమయంగా కూడా మనం చెప్పవచ్చు. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అదే మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా వారికి అంతా కూడా మేలే జరుగుతుందని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి శుభ సమయం. స్పష్టమైన ఆలోచనలతో విజయం సాధిస్తారు. మీరు ప్రారంభించిన పనిలో విజయాన్ని సాధిస్తారు. ఒక శుభవార్త కుటుంబంలో మీకు చక్కటి ఆనందాన్ని నింపుతుంది. అంతేకాదు ఈ రాశి వారికి ఇది చాలా శ్రేష్టమైనటువంటి కాలం కొనసాగుతుంది. ఫలితాలు మీకు అనుకూలంగా ఉంటాయి. కాలం అన్ని విధాలుగా సహకరిస్తుంది. ప్రారంభించిన పనులలో త్వరగా విజయం లభించాలి అంటే మీ జీవితంలో మార్పులు అనేవి మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ రాశి వారికి ఇది చాలా శుభకాలం అయితే కనిపిస్తుంది. ఇది మీ యొక్క బంగారు భవిష్యత్తును సాధించడానికి చాలా అనుకూలమైన సమయంగా కూడా మనం చెప్పవచ్చండి. ఈ రాశి వారు ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క ఆలోచనలు చాలా అద్భుతమైన ఫలితాలని ఇస్తాయి. ముందుగా నిర్ణయించుకున్నటువంటి మార్గంలోనే కృషిని కొనసాగిస్తే మేలు. స్వల్ప ప్రయత్నంతో చాలా మంచి లాభం అయితే ఉంటుందండి. దైవ బలం మీకు తోడుగా కనిపిస్తుంది. వ్యాపారంలో విశేషమైన లాభాలు, నూతన ప్రయత్నాలకు విజయాలు లభిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మీకు కలిసి వస్తుంది. మీ యొక్క నిస్వార్థమైనటువంటి పనులు నిస్వార్థమైనటువంటి పనులు గుర్తింపును తెచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. తోటివారి నుండి ప్రోత్సాహం అందుతుంది. మీ యొక్క నిజాయితీకి మిమ్మల్ని ఉన్నత స్థానానికి చేరుస్తుంది. ఉద్యోగంలో అధికారుల ప్రశంసలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. సకాలంలో పనిచేయడం ద్వారా ఒత్తిడి అనేది జయిస్తారు. అవసరాలకు ధనం మీకు లభిస్తుంది. మొహమాటం కారణంగా ఖర్చులు పెరగకుండా, దుఃఖ సమస్యలకు దారి తీయకుండా జాగ్రత్త పడితే మేలు. లక్ష్మీ మంత్రాన్ని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం వీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం వీరికి లభిస్తుంది. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం అయితే కనిపిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా సరే ఆ పనిలో మీరు విజయావకాశాలు అయితే మీరు చూడబోతున్నారని చెప్పడంలో కూడా సందేహం లేదండి. అసలు ఈ రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఈ రాశి వారి కెరియర్ పరంగా ఈ సమయంలో కొన్ని సవాళ్ళు అయితే కనిపిస్తూ ఉన్నాయి. రాహు పదవింట్లో ఉండే సమయంలో ఊహించని మార్పులు లేదా ఉన్నతాధికారులతో సమస్యలు తల ఎత్తవచ్చు. ఈ నెల ఉద్యోగరీత్యా ప్రయాణాలు లేదా బాధ్యతలతో మార్పులు అనేవి చేయవచ్చు. సూర్యుడు రెండవ ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత జూన్ 15 నుండి కూడా మీ యొక్క కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడి సహోద్యోగులతో సంబంధాలు అనేవి సానుకూలంగా ఏర్పడతాయి. అయితే ఇతరుల పనిలో అనవసరంగా జోక్యం చేసుకోవడం మానండి, లేకపోతే అనవసరమైన సమస్యలు అయితే ఎదురవుతాయి. శని 11వ ఇంట్లో ఉండడం చేత కెరియర్లో స్థిరత్వం అనేది ఉంటుంది. కానీ ఫలితాల కోసం మీరు కష్టపడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు ఈ నెల ద్వితీయార్థంలో చాలా అనుకూలమైన ఫలితాలు అయితే పొందవచ్చు. మీ యొక్క సమయ పాలన మరియు అంకిత భావం కూడా ప్రశంసలు కూడా అందుకునే సూచనలు అయితే మీకు మీ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారు అనగా ఈ రాశి వారు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అడుగుతారండి. వీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు లభిస్తుంది. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. కుజుడు నాలుగో ఇంట్లో ప్రవేశించే సమయంలో తలనొప్పి, జ్వరం లేదా ఒత్తిడి సంబంధిత సమస్యలు అనేవి కలిగి ఉంటాయి. శుక్రుడు ఒకటి ఇంట్లో ఉండడం చేత శారీరక శ్రమను నియంత్రించడం వలన శారీరక సమస్యలు అనేవి తగ్గుతాయి. మరియు సమతుల్య ఆహారం తీసుకోవడం కూడా ముఖ్యం. ఎక్కువగా నీరు త్రాగడం మరియు యోగా లేదా ధ్యానం చేయడం ద్వారా కూడా ఆరోగ్య సమస్యలు అయితే మీరు తగ్గించుకోవచ్చు. ఈ సమయం ద్వితీయార్థంలో గ్రహస్థితులు అనుకూలంగా మారడం చేత ఆరోగ్యం మీకు చక్కగా మెరుగుపడుతుంది. చిన్నపాటి అలసట లేదా జీర్ణ సమస్యలు అనేవి ఉండవచ్చు. కాబట్టి ఆహారం విషయంలో తగిన జాగ్రత్తలు పాటించాలి. వ్యాపారస్తులకు కూడా ఈ సమయం చాలా సాధారణ ఫలితాలు అయితే అందిస్తుంది. రాహు పదవింట్లో ఉండడం చేత వ్యాపారంలో ఊహించని అద్భుతాలు లేదా ఆలస్యాలు కూడా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. గురుడు తొమ్మిదవ ఇంట్లో ఉండడం చేత ఆర్థిక లాభాలు అనేవి కూడా స్థిరంగా ఉంటాయి. కొన్ని కొత్త వెంచర్లు లేదా పెద్ద పెద్ద కార్యక్రమాలు కూడా ఈ సమయంలో వీరి జీవితంలో జరగవచ్చని చెప్పడంలో సందేహం లేదండి. వ్యాపార సంబంధిత చర్యలు మరియు ఒప్పందాలు కూడా చాలా విజయవంతమవుతాయి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా మాట్లాడుతుంది. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకైతే ఈ సమయంలో దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు ఏ పని చేపట్టినా సరే ఆ పనిలో ఘన విజయాన్ని సాధించబోతున్నారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందామండి. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం వీరి జీవితం అనేది పూర్తిగా మారబోతోంది. వీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు ఈ సమయంలో దక్కబోతోంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. ఏ పని చేపట్టినా సరే విజయాన్ని చూస్తారు. కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి సంబంధించిన వారు. వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా మార్పులు అయితే చూస్తారు. ఇక ధన సంపాదన విషయంలో అంటారా, వీరు చాలా అదృష్టవంతులని చెప్పాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కనుక మీరు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రాశి గారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.